ప్రైస్ ద లాడ్ శ్రీమతి చార్లెస్ కోమన్ గారి రచనల నుండి ఎడారిల సెలయర్లు అను గ్రంథము నుండి అను దినత్యానములు ఆయన నెరవేర్చును కీర్తన గ్రంథము ముప్పై ఏడో అధ్యాయము ఐదో వచ్చినము నీ మార్గమును యహోవాకు అప్పగింపుము నీవు ఆయనను నమ్ముకును ఆయన నీ కార్యమును నెరవేర్చును అనే ఈ వాక్యానికి ఒకరు ఇలా అనువాదం చేశారు యహోవా అనే మార్గం మీద పయనించు ఆయన్ని నమ్ము ఆయన పని చేస్తాడు మనం నమ్మినప్పుడు దేవుడు వెంటనే తన పనిని జరిగిస్తాడన్న సత్యాన్ని మనకి చూపిస్తుంది వాక్యం మన చేతుల్లో ఉన్న భారమంతటిని ఆయన మీదకి పొరలించు అది దుఃఖకరమైన సంగతి కావచ్చు శారీరక అవసరం కావచ్చు లేక మనకి ఇష్టమైన వాళ్ళెవరన్నా మారు మనసు పొందాలన్న ఆతృత కావచ్చు ఆయన నెరవేరుస్తాడు ఎప్పుడు ఇప్పుడే ఆయన మన నమ్మకాన్ని శీఘ్రముగా గౌరవిస్తాడన్న సత్యాన్ని మనం గుర్తించక మన చేతులార వాయిదా వేస్తున్నాము ఆయన వెంటనే నెరవేరుస్తాడు అందుకని ఆయన్ని స్థుతించండి మనం అలా ఆయన మీద ఆశలు పెట్టుకోవడమే ఆ పని ఆయన నెరవేర్చడానికి ఆయనకి సహాయపడుతుంది మనకైతే ఆ పని అసాధ్యం దాని విషయం మనమిక ఏమి కల్పించుకోము ఆయనే నెరవేరుస్తాడు ఇక ఆ పని విషయంలో నిశ్చింతగా ఉండి మరిక దానిలో వేలు పెట్టవద్దు ఎంత హాయిగా ఉంటుంది ఆ కష్టం గురించి దేవుడే పాటుపడతాడు ఇలా చేయడం వల్ల నాకేం ఫలితం కనిపించడం లేదు అని కొందరు అనుకోవచ్చు పర్వాలేదు ఆయన పని చేస్తున్నాడు నీ పని అంతా ఆయన మీదికి నెట్టేశావుగా నీ విశ్వాసానికి పరీక్ష జరుగుతుందేమో మొత్తానికి ఆయన మాత్రం పనిమీదే ఉన్నాడు సందేహం లేదు మహోన్నతుడైన దేవునికి నా కార్యము సఫలం చేయు దేవునికి నేను మొరు పెట్టుచున్నాను మరొక అనువాదం ఇలా ఉంది నా చేతిలో ఉన్న పని ఆయన చక్కబెడుతున్నాడు ఈ రోజుల్లో ఇది మన స్వానుభవంలోకి రావడం లేదా నా చేతిలో ప్రస్తుతం ఉన్న పని లేక ఈరోజు నేను చేయవలసిన పని నా తలకు మించిన ఈ పని చేయగలనులే అనుకుని నా శక్తి సామర్థ్యాల మీద నమ్మకంతో నా నెత్తిన వేసుకున్న పని ఈ పనే నేను ఆయనకు అప్పగించి కోసం దాన్ని చేసి పెట్టమంటాను ఇక చింత లేకుండా హాయిగా ఉంటాను ఆయన చూసుకుంటాడు జ్ఞానులు వాళ్ళ పనులు దేవుని చేతిలో ఉన్నాయి దేవుడు తాను చేసిన నిబంధన ప్రకారం తన పని తాను చేసుకుపోతూ ఉంటాడు తన చేతిలోకి తీసుకున్న పని ఏదైనా సరే దాన్ని పూర్తి చేస్తాడు కాబట్టి గతంలో ఆయన నుండి మనం అనుభవించిన కృప భవిష్యత్తులోనూ ఇలాగే ఉంటుందన్న హామీ ఇవి చాలవ ప్రతి నిత్యము ఆయన వైపు చేతులు చాపడానికి ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమును ఆశీర్వాదకరముగా ఉండుగా